ఒక రాజకీయ పార్టీని కూడా జనతా పార్టీలో కలిపిన సందర్భాన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో ఈరోజు కొంతమంది మూర్ఖులు మాట్లాడుతున్నారు, ఇది భారతీయ జనతా పార్టీ అంటరాని పార్టీ, ఏదో భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని. దేశం కోసం పార్టీనే జనతా పార్టీలో విలీనం చేసినాడు ఇదే కమ్యూనిస్టులు ఆ ఎన్నికల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. సోషలిస్టులు కావచ్చు, కాంగ్రెస్ వ్యతిరేకమైన పార్టీలన్నింటినీ జయ జయప్రకాష్ నారాయణ గారి నాయకత్వంలో మరి ఆ రోజు పనిచేయడమే కాకుండా అప్పుడున్న ప్రభుత్వాన్ని ఇందిరాగా ఇందిరాగాంధీని ప్రధానమంత్రిగా తొలగించడం జరిగింది. దానికన్నా ముందు జరిగిన సందర్భంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం జరిగింది. మనం ప్రజాస్వామ్యంలో మరి మనకు రాజ్యాంగపరంగా ఐదు సంవత్సరాలు మాత్రమే ఎన్నిక, అది పార్లమెంట్ కావచ్చు, అదే మాదిరిగా శాసనసభ కావచ్చు, ఎన్నికలు ఐదు సంవత్సరాలకు ఒకసారి జరగాలి. ఎమర్జెన్సీని విధించడమే కాకుండా ఒక సంవత్సరం అపధర్మ ప్రభుత్వంగా మరి కొనసాగిన సందర్భం కూడా ఆ రోజు ఈ దేశంలో జరిగింది. అందుకే ఆ రోజు పోటీ చేయడానికి కానీ వారు మాట్లాడడానికి కానీ వాక్ స్వాతంత్రం లేదు, పత్రికలు రాయడానికి వీల్లేదు, మరి రేడియోల ద్వారా మాట్లాడడానికి వీల్లేదు. అన్ని ప్రతిపక్ష నాయకులు జైళ్లలో ఉన్నారు. మరి ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ వ్యతిరేకంగా మరి జనతా పార్టీ ఏర్పాటు చేసి జైళ్లలో ఉంటే ఆ రోజు ఈ దేశానికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసిన నాయకులు ఎమర్జెన్సీలో కానీ మరి అలాంటి పరిస్థితులను ఈ రోజున్న రాజకీయాలు కూడా మనం చూస్తున్నాం. నాకేమొస్తుంది, నేను పనిచేస్తే అనే ఈ రోజుల్లో రాబోయే జనరేషన్కు అంటే ఆ ఎమర్జెన్సీ డే అనే దాన్ని ఎందుకు ఎమర్జెన్సీ వచ్చింది, ఏ పరిస్థితిలో ఎమర్జెన్సీ వచ్చింది, ఆ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తులు ఎంత ఇబ్బందులు పడ్డారు. దాదాపుగా ఈ ఐదారు సంవత్సరాల్లోనే అనేక మంది జైలుకు వెళ్ళడం, అజ్ఞాతంలోకి వెళ్ళడం, అలాంటి వ్యక్తులు ఎంతో మంది వయసు రీత్యా చనిపోయినారు. అంటే ఉన్న వాళ్ళ అనుభవాలను కూడా రాబోయే తరాలకు అందించే విధంగా అంటే ఈరోజు భారత్ చివరి విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. జనతా పార్టీ ఆ చీ
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ.
ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం. ప్రజా.